హాయ్ అండి, welcome back to lights and food and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని అందులో ఒక కప్పున్నర గోధుమ పిండి వేసుకోవాలి. అందులోనే ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొద్ది కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్ది గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని మరొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ ముద్దని తీసుకొని చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చపాతీలాగా చేసుకొని అందులో కర్రీ అయితే పెట్టాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కర్రీ అయితే వేసుకొని నేను చూపిస్తున్న విధానంగా రౌండ్గా చుట్టుకోవాలి. మిగతాయి కూడా అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వీటిని అయితే వేసుకొని రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకుందాం. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.